గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయ్యర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనుబడను ఎవరిలో ఉన్నారా ఈడా కూర్చో ఆపతో నీకోసమే మార్కెట్కి వచ్చాను రెండు కిలోలు చికెన్ కొట్టించు ఇదిగో సార్ నువ్వు మస్తాన్ కొట్టుకు వెళ్ళి మామూలు పట్టు అలాగే సార్ ఆపదో ఏ సరికే అది నోజు సార్ నోజు విడా నచ్చుకోవాలి సార్ అది ప్యాక్ చేయి 야파라. 야파라. 내 가버라. 가버라지. 이짬바 నీ మీద డౌట్ వచ్చినందుకే ఇదంతా రేయ్ నువ్వేను కన్ఫర్మ్ అయిందో చేస్తా ఏ ఎవడో చెప్పట్రా కమింగ్ హోమ్ చికెన్ తీసుకొస్తున్నా ధర్మం చేయండి బాబయ్య ఐ హేట్ ద సౌండ్ ఎంతో కన్ ధర్మం చేయ బాబయ్య చిల్లలేదు పోరా నోట్లేనే పర్లేదు ఏక్ మినిట్ ఏక్ మినిట్ చిన్న ప్రేయర్ చేయాలి థ్యాంక్ యూ ఆగినంత అందరి నాంపే ముష్టోళ్ళ నాంపే సభి భగవాన్కి నాంపే నాకు ధర్మం చేసే శక్తిని విధవకు ప్రసాదించు తండ్రి

ఆడెవడో పండుగ ఆడని చెప్పా కదా ఎక్కడాడు ఈ మధ్య నీ పేరు బాగా వినిపిస్తోంది అందరూ నీ గురించి చెప్తున్నారు ఒక్క వీడు తప్ప నేను చూస్తుంటే ముచ్చటేస్తుందిరా నాకు కూడా ముచ్చటేస్తుందా నీకు నన్ను చూస్తుంటే కష్టపడి వచ్చిన వాళ్ళు ఉంటారు సులువుగా వచ్చిన వాళ్ళు ఉంటారు నేను రెండో రకం అనుకుంటావేమో మూడో రకం జనాల్ని తొక్కుకుంటూ పైకొచ్చా నాకు భయపెట్టడం ఇష్టం బ్రతకడం ఇష్టం ఎలాగైనా దాచుకోవడం ఇష్టం లాక్కోవడం ఇష్టం ఆక్రమించుకోవడం ఇష్టం భూములైనా ఆడవాళ్ళైనా చంపడం ఇష్టం ఎవరు ఎదురు తిరిగినా జోకులేసినా అర్థమైందా హే అదెవరో కనుక్కో నాకు కావాలి ఎంత తాగుతావు నేను తాగను భయపడద్దు చెప్పు ఏం తాగుదావు ఒకటి తాకమంటే నేను తాగను తాగాలనిపిస్తే తాగుతా వీడి గురించి నువ్వు చెప్పింది కరెక్టేరా గిల్లితే గిల్లించుకోవాలి అరవకూడదు ఎరా నువ్వు ఎప్పుడు తెలియక మాట్లాడుతున్నావు నా మాట గురుగాడి నీకు ఇచ్చిన బబులు చిన్న నమ్మి నీకు పని అప్పు చెప్తున్నా మినిస్టర్ని చంపాలి చంపుతావా చంపుతా సెవెంటీన్త్ స్కూల్లో పబ్లిక్ ఫంక్షన్ అటెండ్ చేస్తున్నాడు అక్కడ బాంబ్లాస్ట్ చేసి లేపాలి మరి పిల్లలు పిల్లలు ఏంటి పిల్లలు పోతే పోతే పోతారు అదే కదా మా కాన్సెప్ట్ మినిస్టర్ని చంపమంటే చంపుతా పిల్లలు పోతారంటే ఒప్పుకోండి ఏం పిల్లలకి ఆడడానికి ఏం జరగకూడదు ఇది నా కాన్సెప్ట్ నువ్వు చంపకపోతే వీడు చంపుతాడు అన్ని కూడా చంపనవి నువ్వు పబ్లిక్లో ఎక్కువసేపు ఉంటే మంచిది కదా త్వరగా బయలుదేరు సయ్యద్ మహమ్మద్ పాషా ఖాద్రి నన్ను అరెస్ట్ చేసి తప్పు చేసినట్టు అనిపించట్లేదా నిన్ను అరెస్ట్ చేస్తే తప్పు కాదురా అరెస్ట్ చేయకపోతే నేను రెండు రకాల పోలీసును చూసా ఒకటి చాలా స్ట్రిక్ట్ గా ఉంటారు నీతి నిజాయితీ అంటారు దాంతో మాకు ప్రయోజనం లేదు వాళ్ళకి ప్రయోజనం లేదు రెండో రకం ఉంటారు ముందు స్ట్రిక్ట్ గా ఉంటారు ఆ తర్వాత కరప్ట్ అయిపోతారు నువ్వు రెండో రకమైతే చెప్పు నా హ్యాండ్ చాలా మంచిది చాలామందిని కరప్షన్ లో దింపారు కరప్టెడ్ ఆఫీసర్స్ ని చూసి అదే డిపార్ట్మెంట్ అనుకుంటున్నావు కరెక్ట్ ఆఫీసర్ తగలేదు నీకు ఉచ్చ ఉచ్చ కార్ లేదే ఏంటి ఉచ్చ కార్ లేదే కార్ లేదరా కార్ లేదరా ఏం కార్ ఏ కోపం వస్తుందా ఇంకా నాలుగు లాగితే నీరసం వస్తుంది ఆ తర్వాత నువ్వు నేనంటే ఇండియా మొత్తం తెలుసు భయపడ్డావు దుబాయ్ లో చూస్తున్నాను బాయ్ బోల్తే సలాం కర్తేపకర్త అలాంటి వాడి దొరికాస్తావాడిని కోస్తా ఒక మనిషి గొంతుని కోస్తా కోడిని కోసిన దానికంటే మనిషిని కోసిన దానికి నువ్వు ఎక్కువ ఫీల్ అవుతావు నా దృష్టిలో రెండు ఒక్కటే రెండు కోళ్లే ఈ రోజు నుండి నిన్ను కూడా కోడిలాగే చూస్తాను ఏయ్ ఈ కోడి నిద్రపోనివ్వకండి తిండి పెట్టండి వండి నిద్రపోతే లాటిల్తో కొట్టండి రే నేను నేను చచ్చిన కళ్ళు తెరిచొస్తాను కానీ కళ్ళు పోను కొట్టనివ్వును ట్రై జాయి ట్రై చేయి మాల్ శాంకు ఉందా నీకు నిన్నేరా రే బెయిల్ వస్తుందిలే టెన్షన్ పడుకో బెయిల్ తీసుకురావడానికి ఆలిబాయ్ అరెస్ట్ కార్డు లేదు ఏ స్టేషన్లోనూ ఎంట్రీ లేదు అలాగ ఏసీపీకి కావాల్సిన మ్యాజిస్ట్రేటు ఎల్లుండి వన్స్ ఆ మ్యాజిస్ట్రేట్ దగ్గరికి వెళ్తే బెయిల్ వచ్చే సమస్య లేదు ఏయ్ ఆ మినిస్టర్ని అర్జెంటుగా ఏసీపీకి ఫోన్ చేయమని చెప్పరా సార్ ఏమయ్యా అలీభాయ్ అరెస్ట్ చేసాము ఉంటా ప్రూఫ్లు ఏమైనా ఉన్నాయా అలీభాయ్యా వాడు ఎప్పుడు దొరకాలి సార్ నేను చాలా ట్రై చేశాను కానీ దొరకలేదు ఆడ దొరికితే ఫోన్ చేసి చెప్తాను ఓకే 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 నైట్ మినిస్టర్ అదే ఏమయ్యా అరెస్ట్ చేయలేదు అంటున్నాడు అర్దరపై షంపలు పడితే ఇలానే ఊడిపోతుందరా జుట్టు ఏడు సార్ లేదా చేదే రైతు వెళ్ళిపోతున్నారు ఏంటో కొట్టావంట ఎందుకు డౌట్ వచ్చి డౌట్ కొట్టేస్తావా ఏ ఏ అంటే లవ్ చేస్తున్నావు మేము మనుషుల్ని చంపుతూ మరో పక్క ఇంకో మనిషిని ఎలా లవ్ చేస్తున్నావు అలా చేయొచ్చు నాకు ఈ మధ్యనే తెలిసింది నన్ను పెళ్లి చేసుకుంటే ఇవన్నీ మానేస్తావా మొగుళ్ళు సిగరెట్లు మానేస్తారు నాస్తే నీలాగే చాలా మంది పెళ్లిళ్ళు చేసుకున్నారు నా కోసం ఏమి చేయవా ఏమి చేయవా ఏం చేయాలి నువ్వేం చేసావు నువ్వేం చేసావు చెప్పు వస్తావు రోడ్లో కలుస్తావు లేదా ఇలానే రైల్వే స్టేషన్లో కలుస్తావు ఈ ఏ నవ్వుతావు లేదా ఏడ్ వెళ్ళిపోతావు ఏం చేసావు అరే కుర్రాడు గాలి తిరుగులు తిరుగుతున్నాడే ఎవరూ లేరే పాపం తిన్నాడా లేదా కనీసం ఇంత ఉప్మానా పెట్టావా లేదు క్యారియర్లు క్యారియర్లు పట్టుకుని ఓ తిరుగుతూ ఉంటావు తప్ప ఇదిగో ఏనాడన్న పెట్టావునా 啊。<laughs>